హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేద్దామని మేము నలుగురం బయలుదేరాం ఫ్రెండ్స్. నాతో పాటు వచ్చిన ముగ్గురు ఏడు కిలోమీటర్లోనే డ్రాప్ అయ్యారు. మేము నడవలేమురా, మా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి అని నేను ఆ శివుడి మీద భారం వేసి నేను ఒక్కడిని గిరి ప్రదక్షిణ కొనసాగిస్తున్నాను ఫ్రెండ్స్. ఆ దేవుడి ఆశీస్సులు నా మీద ఉండేలా అందరూ కోరుకోండి ఫ్రెండ్స్. నేను ఒక్కడనే ప్రయాణిస్తున్నాను. ఇప్పుడు వాయులింగం దాటాను. చివరి వరకు ప్రయాణం సాగాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks friends.